మీ Abhiruchi.
Mushroom sandwich తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మష్రూమ్స్ 2, తరిగిన క్యాప్సికమ్ 1, తరిగిన టొమాటోలు 2, తరిగిన ఉల్లిపాయ 1, బ్రెడ్ స్లైసెస్ 4, వెన్న 1 table spoon, veg mayonnaise sauce 3 table స్పూన్లు, పుదీనా ఆకులు కొద్దిగా, పచ్చిమిరపకాయలు 2, పంచదార చిటికెడు, కొత్తిమీర కొద్దిగా, ఉప్పు తగినంత, జీలకర్ర పొడి పావు టీ స్పూన్. స్టార్ట్ చేద్దాం మరి ఇదిమా. Okay, so first chutney ఏంటి?
chutney, పుదీనా చట్నీ.
దీనికి పుదీనా చట్నీ కావాలా?
చట్నీ కావాలి.
ఎలా చేసావు అది?
కొత్తిమీర, పుదీనా, జీరా powder, sugar, salt, taste.
sugar. Okay,
రెండు స్లైసెస్, బ్రెడ్ స్లైసెస్.
చట్నీలో స్లైసెస్ కూడానా?
అవును.
ఓ,
మళ్ళీ దాని తర్వాత కొంచెం వాటర్ చేసుకుని మిక్సీలో గ్రైండ్ చేయాలి.
గ్రైండ్ చేయటమే. ఓకే, ఈ శాండ్విచ్కి ఫస్ట్ మనము పుదీనా చట్నీ రెడీ చేసుకోవాలంటండి. ఆ చట్నీ ఎలా అంటే కొద్దిగా పుదీనా, కొత్తిమీర, అవును మరి పచ్చిమిరపకాయలు వేయాలి కదా ఇందులో,
అవును, పచ్చి
పచ్చిమిర్చి, అలాగే చిటికెడు షుగర్, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా జీలకర్ర పొడి అండ్ అలాగే బ్రెడ్ స్లైసెస్ కూడా ఓ 2 వేసుకొని ఇవన్నీ ఒకసారి గ్రైండ్ చేసి తర్వాత వాటర్ పోసుకొని మామూలుగా మనము చట్నీ ఎలా చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసేసుకోవటమే.
వాటర్. మిక్సీలో వాటర్.
అదే మిక్సీలో వాటర్ వేసి కావాల్సినట్టు పేస్ట్ చేసేసుకోవటమే. ఓకే, సో దీనికి మష్రూమ్స్ ఒకటి కొంచెం అలా లైట్గా ఫ్రై చేస్తే సరిపోద్ది కదా.
అవును.
వేద్దామా మష్రూమ్ ఇందులో? నెక్స్ట్ మూత పెట్టేద్దామా?
మూత పెట్టేసి.
సరిపోతుందా మష్రూమ్ అంత కొంచెం?
అవును, సరిపోతుంది.
ఓకే,
శాండ్విచ్కు కొంచెం చాలు.
చాలా. ఓకే ఓకే, సరిపోతుందా?
ఇప్పుడు ఆఫ్ చేసేసి. అవును,
తీసేద్దామా?
తీసేసి.
ఓకే, మయోనైస్ సాస్లో అదంతా కలిపేయాలా?
అది ఆనియన్,
ఓకే, శాండ్విచ్ కాబట్టి అన్నీ మనం ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత బాగుంటుంది. పెద్ద పెద్ద ముక్కలు అంటే మళ్ళీ అది స్ప్రెడ్ చేసేటప్పుడు కొంచెం అటు ఇటు వెళ్ళిపోవటం ఇలా అంతా ఉంటుంది. Okay, next
tomato.
Tomato seeds తీసేయాలా ఇందులో?
అవును.
ఓకే,
మళ్ళీ క్యాప్సికమ్ తీసుకోవాలి, మష్రూమ్
మష్రూమ్ ఫ్రై చేసుకున్న మష్రూమ్.
అని మిక్స్ చేయాలి.
ఓకే,
కొంచెం ఆనియన్ తీసుకుంటాం.
సో ఇలా కలుపుకునేటప్పుడు ఏమన్నా తక్కువ అనిపించినా లేకపోతే ఇంకొంచెం ఏమైనా యాడ్ చేసుకోవాలన్నా ఒకసారి కలుపుకొని చూసుకొని మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు.
మళ్ళీ మనం స్లైస్
ఓకే, సో ఇప్పుడు ఫస్ట్ ఇందాక చేసుకున్న గ్రీన్ చట్నీ అప్లై చేసుకోవాలా?
అప్లై చేసుకో.
ఓకే ఓకే ఓకే
ఇప్పుడు ఇది
ఓకే, మనం ఇందాక సాస్లో కలుపుకున్నవన్నీ కూడా
కొంచెం గ్రీన్ చిల్లీ కానీ మళ్ళీ దీనికి క్లోజ్ చేసాను.
క్లోజ్ చేసేయాలి.
మళ్ళీ దీనిపైన కొంచెం బటర్,
ఓకే.
గ్రిల్ చేయడానికి బటర్ యూజ్ చేస్తాం.
ఓ ఓకే. సో అయితే 2 సైడ్స్ కూడా బటర్ అప్లై చేసేసుకోవాలి. ఓకే, చూసారు కదండి, బ్రెడ్ స్లైస్కి ఫస్ట్ గ్రీన్ చట్నీ అప్లై చేసి దాని మీద ఇందాక మైనస్ సాస్లో కలుపుకున్న మనం అన్ని టమాటో ముక్కలు ఇవన్నీ కూడా ఒక లేయర్లాగా అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత స్లైస్ క్లోజ్ చేసే ముందు నెక్స్ట్ స్లైస్కి కూడా కొంచెం గ్రీన్ చట్నీ రాసేసి రెండు క్లోజ్ చేసేసిన తర్వాత పైన కొద్దిగా వెన్న రాసుకోవాలన్నమాట రెండు బ్రెడ్ స్లైసెస్కి కూడా. ఇదేంటంటే గ్రిల్ చేసుకున్నప్పుడు మనకి టేస్ట్ బాగుంటుంది అండ్ లోపల ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా కుక్ అయిపోతాయి. ఓకే, సో
ఒక 2-3 మినిట్స్ గ్రిల్ అవుతుంది అంతే.
అంతే కదా. ఓకే, సో ఇంకో స్లైస్ రెడీ చేద్దాం ఈలోపు.
ఓకే, సేమ్ విధి.
ఓకే, సో ఇంకా ఇలాగ మనకి ప్రాసెస్ సేమ్ ప్రాసెస్, ఇంకెన్ని శాండ్విచ్లు కావాలంటే అలాగా తయారు చేసుకోవటమే. చూద్దామా? Okay, done.
Yeah, done.
అది అలా పట్టుకొని పైన కట్ చేస్తావా?
యా,
ఒకవేళ ఈ శాండ్విచ్ గ్రిల్ అందరికీ ఉండదు కదా, సో వాళ్ళు ఎలా చేసుకోవచ్చు దీన్ని? జస్ట్ పాన్ ఫ్రై కానీ అలా ఏమైనా చేసుకోవచ్చా?
పాన్ ఫ్రై కూడా చేసుకోవాలి, చేసేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. సో సేమ్ ఇలా బటర్ అప్లై చేసి ఊరికే అలా కొంచెం ఫ్రై చేసేసుకుని సరిపోతుంది. ఓకే, సో అయితే ఇంకా మనకి శాండ్విచ్ రెడీయా?
Ready.
Mushroom sandwich.
Yeah.
Okay, చూసారు కదండి Mushroom Sandwich రెడీ.